Hi friends, welcome back our channel me villege lavanya 4321. ఈరోజు మా పొలంలో మారేడు గడ్డలు అనేటివి తవ్వుతున్నామండి, తవ్విస్తున్నాం అనమాట. అవి ఎలా ఉంటాయి, వాటిని ఎలా తీపిస్తున్నాము అనేసి మొత్తం వీడియో, అసలు లాభమా నష్టమా, అసలు ఏంటి ఆ ప్రాసెస్ ఏంటి, మారేడు గడ్డలు నాటితే ఎలా సేలింగ్ మార్కెట్లో ఎలా ఉంటుంది, ఇవంతా అయితే మీకు మొత్తం వీడియోలో అయితే చెప్తాను. మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకోటి ఏంటంటే నా ఛానల్ని మొదటిసారి అయితే చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి. మీ లైక్ అనేది ఇంకో 10 మంది చూసేటట్టుగా అయితే నాకు చేస్తుందన్నమాట. ఇంకా పొలంలోకి అయితే వెళ్ళిపోదాం. జేసీబీ పెట్టి తోపిస్తున్నాము మారేడు గడ్డలు మొత్తం అనమాట. ఇక్కడ చూసారా, మా వారు మా పెదనాన్న అనమాట. వీళ్ళిద్దరూ అయితే మారేడు గడ్డలని తీస్తూ ఉన్నారనమాట. జేసీబీ చాలా స్లోగా అయితే వర్క్ చేస్తుందన్నమాట. ఎందుకంటే మారేడు గడ్డలు తీయాలి కదా, ప్రతి స్టెప్పు స్టెప్పు తీయాలి. ఇంకోటి ఏంటంటే మనుషులను పెట్టి కూడా తీపిచ్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆ మనుషులకి కాస్ట్ ఎంత పడుతుందంటే మనకి ఒక కేజీకి, ఇప్పుడు ఒక కేజీ గడ్డ తవ్వారనుకోండి వాళ్ళు, ఒక కేజీకి 10 రూపాయలు. అంటే వన్ డే మొత్తము వాళ్ళు వర్క్ చేసినప్పటికీ 1500, 1700 ఇలా కూడా వాళ్ళు సంపాదించుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే తక్కువ కూడా సంపాదించుకోవచ్చు. 500, 1000, 300, 500కి అయితే తగ్గదు. ఎందుకంటే ఆటోమేటిక్గా అనేది అది వెయిట్ ఉంటుంది కాబట్టి వెయిట్ అయితే వాళ్ళకి వచ్చేస్తుంది అనమాట. అలా కాస్ట్ పడుతుంది. కానీ మీకు ఇక్కడ ఒక డౌట్ అయితే వచ్చింది కదా, మరి మీరెందుకు అక్క జేసీబీ పెట్టి తవ్విస్తున్నారు అనేసి అయితే డౌట్ వచ్చి ఉంటుంది. కరెక్టే అండి, మేము జేసీబీ పెట్టడానికి గల కారణం అయితే ఇంకోటి కూడా ఉంది. ఏంటంటే మేము ఇప్పుడు గడ్డ వేసి ఒక 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. 3 ఇయర్స్ వరకు గడ్డ వాటరు పడుతున్నాము, గడ్డ అనేది ఆడే ఉంటుంది. మామూలుగా అయితే 1 ఇయర్కో 6 మంత్స్కో 3 మంత్స్కో మనం ఏదన్నా వరి పండించినా ఏదన్నా చేసినా కూడా దాన్ని దున్నిపిస్తాము, మట్టి అనేది లూజ్ అవుతుంది. మట్టి ఎప్పుడు టైట్గా పట్టుకునింది అనుకోండి, ఏది కానీ దాంట్లో పండించడానికి వీలు ఉండదన్నమాట. సారం అనేది తక్కువగా ఉంటుంది, భూమి సారం. అలాగా లేకుండా ఇలా జేసీబీ పెట్టడానికి కారణం 3 ఇయర్స్ అయిపోయింది కాబట్టి మనుషుల కన్నా జేసీబీతో వర్క్ అయితే రెండు కలిసి వస్తాయి అని ఒక ఉద్దేశంతో అయితే జేసీబీ పెట్టి ఇలా అయితే మొత్తము గడ్డనైతే తీపిస్తున్నాము.
ఇలా తీపిచ్చడం వల్ల భూమి లూజ్ పడుతుందన్నమాట, లూజ్ అవుతుంది. మొత్తం తీసి అంటే చాలా లోతు పడుతుంది కదా గడ్డ అనేది, ఆ మొత్తం తీసి గ్యాప్ లేకుండా ఆటోమేటిక్గా ఇదవుతుందనేసి రెండు ఒకటే అంటే ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా ఒక పనితో ఇట్ట గడ్డ వస్తుంది, అట్ట భూమి అనేది లూజ్ వదులుతుంది అనేసి ఈ ప్రాసెస్ అయితే ఓకే అనుకొని జేసీబీ అయితే పెట్టి తీపిస్తున్నాం అనమాట. మా పెదనాన్న చేతిలో ఉన్నాయి చూసారా మారేడు గడ్డలు, అలా అయితే వచ్చాయండి. మామూలుగా అయితే భూమి సత్వ అంటే ఒక్కొక్క భూమి కొంచెం బాగా ఎరువులు అవన్నీ వేయడం వల్ల చాలా బాగా ఉండడం వలన ఇప్పుడు మేము తీసిన గడ్డ కన్నా డబల్ గడ్డ అనేది ఆటోమేటిక్గా అయిపోద్ది. మా భూమి ఎక్కువ ఏంటంటే మేము జస్ట్ గడ్డ నాటేటప్పుడు ఏమైందంటే దానికి ముందుగానే ఇవంతా లెవెలింగ్ అనేది చేపించామన్నమాట. ముందు కూడా ఉండింది, అంత లేదు, మళ్ళీ అయితే లెవెలింగ్ అనేది చేపించినాము. మేము వేసిన ఎరువులు దానికి ఆ గడ్డ అనేది ఎక్కువ అయితే రాలేదన్నమాట. బాగా ఎరువులు అనేది వెయ్యాలి. స్టార్టింగు మనం దున్నిపిచ్చేటప్పుడు స్టార్టింగ్లోనే ఎరువు అనేది బాగా పడినట్టయితే గడ్డకు కూడా బాగా ఇదవుతుంది, బాగా ఊరుతుంది అనమాట. గడ్డ ఊరితేనే కదండి మనకి దాంట్లో ఇన్కమింగ్ అనేది ఉంటుంది. మాకైతే అంత రాలేదు. ఇంకా మొత్తానికైతే గడ్డ అయితే తీసేసాము. తీసేసి దాన్ని అయితే ఇలా అయితే తీసుకొని వచ్చి మిద్ది పైన అయితే వేసుకున్నాం అనమాట. వేసి దాన్ని చిన్న చిన్నగా అయితే కట్ చేసినాం. చిన్న చిన్నగా కట్ చేసుకుంటా దాన్ని ఇలా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలండి. మనము తీస్తానే మీకు ఇంకో డౌట్ వచ్చి ఉంటుంది. ఫస్ట్లో నేను చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో, ఒకరికి కేజీకి 10 రూపాయలు వస్తుంది కదా, మీకైతే ఇంకా ఎక్కువ వస్తుందేమో అనేసి మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు. అంతేం రాదండి, వాళ్ళు పచ్చి గడ్డ అనేది తూకం వేస్తారు. ఇక్కడ ఏంటంటే మనము మొత్తము వీటిని ఈ గడ్డని ఇలా తీసుకొని వచ్చి దాన్ని చిన్న చిన్నగా కట్ చేసి, కట్ చేసిన తర్వాత బాగా ఎండబెట్టి మళ్ళీ అనేది మనకి తూకం అనేది వేసి ఇస్తామన్నమాట మనం మార్కెట్లో సేలు. ఇలా అయితే మన ప్రాసెస్ ఉంటుంది. అప్పుడు ఎండబెట్టినప్పుడు ఏమవుతుంది, అది వెయిట్ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అనమాట. అది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇన్ని ఇయర్స్ 3 ఇయర్స్ భూమిలో ఉన్నింది కదా, ఇన్ని రోజులు పెట్టుకున్నారు కదా, చాలా అంటే చాలా ఇన్కమింగ్ వస్తుందేమో అనే ఆలోచన అయితే ఉండొచ్చు. మేము కూడా అలా చెప్పిన మాటలు విని మా పొలంలో అయితే మారేడు గడ్డలు అయితే నాటామండి. నాటిన తర్వాత ఏమైందంటే మాకు మేము వేసినప్పుడు తీసుకొని వేసేటప్పుడు అయితే రేట్ ఒకలా చెప్పారు. ఏంది 400 అలా అలా అయితే చెప్పారు. ఇప్పుడు మేము అదే వాళ్ళకే వెయ్యాలి అనేసి మాట్లాడితే 140, 150, 100 ఇలా డౌన్లో పోతుంది అనమాట. అంటే వాళ్ళది కూడా తప్పు కాదు, మార్కెటింగ్ అలా నడుస్తూ ఉంటుంది. ఒక్కొక్కప్పుడు మనం తీసేటప్పుడే ఎక్కువ కూడా ఉండొచ్చు, అది కూడా మనం చెప్పలేము. ఎక్కువ కూడా మన గడ్డ అనేది సేల్ అవ్వచ్చు. కానీ మనం మార్కెటింగ్లో ఇప్పుడు మేము వేసే టయానికి మాకైతే డౌన్ అయిపోయింది అదనమాట. అది బ్యాడ్ లక్. అంటే మేము ఎక్స్పెక్ట్ చేసినంత అమౌంట్ అయితే మేము చూడలేకపోతున్నాం అనమాట. మేము అనుకునింది వేరు, ఇక్కడ మా పని మొత్తం అయిపోయి పూర్తి అయిపోయి వచ్చినాక జరిగింది వేరు అన్నట్టుగా మాకైతే కొంచెం అయితే ఇబ్బంది అయితే జరిగింది. కానీ ఇబ్బంది జరిగింది అనేసి మనమైతే వదలం కదా, ఇంకా వచ్చిన వరకు రాని అనేసి మొత్తం అయితే ఇలా తీపిచ్చి కట్ చేసి చూసారా, ఇంత ఇంత చిన్నవిగా అయితే తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని మొత్తం అయితే కట్ చేసి వేస్తున్నాము. మా బావ మా వారు అయితే కట్ చేస్తున్నారనమాట. ఇది ఒక్క రోజులో కంప్లీట్ అవ్వలేదండి ఈ మొత్తం కట్ చేసేది. మాకైతే ఒక 7 డేస్ అలా అయితే తీసుకునింది అనమాట. అందరూ కట్ చేస్తా అన్నా కూడా ఒకరు మార్చి ఒకరు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ కట్ చేసుకుంటూనే ఉన్నాము ఇళ్ళ కాడ. ఇంకా దానికి కూడా మనం కూలి మనుషుల్ని వాళ్ళని వీళ్ళని పెట్టాలంటే అమౌంట్ అనేది ఎక్కువ పెరిగిపోద్ది, ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తాం అనమాట. ఆడ వచ్చేదే తక్కువ, మనం ఇక్కడ ఎక్కువ పెడితే ఏముంటుంది, మనము పెట్టిన దాని మీద ఇంకా ఎక్కువ పెట్టి పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం అనమాట. అందువల్ల అయితే మా ఇంట్లో వాళ్ళే, మా బావ వాళ్ళు, మేమైతే ఇలా అయితే కట్ చేసి ఎండబెడదామని డిసైడ్ అయ్యి ఎండబెడుతున్నాం. అందరూ అంటా ఉంటారు మారేడు గడ్డలు వేస్తే లక్షలు వచ్చేస్తాయి, 10 ఎకరాలకి 10 లక్షలు వస్తాయి, 5 ఎకరాలకి 5 ఏళ్ళకి 5 లక్షలు వస్తాయి, ఇంకా ఎక్కువే కూడా చూడొచ్చు, ఇంకా ఎక్కువే ఇన్కమింగ్ వస్తుంది అని చాలామంది అయితే చెప్తూ ఉంటారు. కానీ అనుభవం బట్టి వేసుకునే వాళ్ళు వేసుకుంటూ ఉంటారు, కానీ ఎక్కువ అమౌంట్ అయితే రాదండి. ఇది వాస్తవం. వాళ్ళు చెప్పే అంత రాదు, దాంట్లో హాఫ్కి హాఫ్ అనేది ఇంకా కూడా డౌన్ అయిపోవచ్చు, అలా ఉంటుంది. కాబట్టి ఎవ్వరి మాటలు నమ్మి నన్నారి గడ్డలు అయితే వేసుకోవద్దండి, మారేడు గడ్డలు.
లక్షలు వచ్చే మాట పక్కన పెడితే కొనేటప్పుడు మనం పెట్టిన పెట్టుబడి కూడా వస్తుందా రాదా అనే డౌట్లోకి అయితే ఇది తీసుకెళ్ళిపోతుందండి. అలా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మా బ్యాడ్ లక్, మేము గడ్డ తవ్వించడము, ఈ కట్ చేయడము, ఎండబెట్టడం ఇవన్నీ మేము చేసుకుంటా ఉంటే వాన కూడా అసలు ఎండ కూడా సహకరించట్లేదు మాకు. వర్షం అయితే అప్పుడప్పుడు పడడము, తుంపర పడడము ఇలా అయితే జరుగుతూనే ఉంది. మీరు గమనించినట్టయితే వీడియోలో పట్ట వేసి కప్పి గడ్డల్ని కట్ చేస్తున్నామండి. ఇంకోటి ఏంటంటే వాన నిలిచిపోయినాక ఒక 5-6 రోజుల తర్వాత కూడా కట్ చేసుకోవచ్చు కదా అంటే అది పచ్చిగడ్డ. పచ్చిగడ్డ ఏమవుతుంది, బూజు పడిపోతుంది, దేనికి పనికి రాకుండా పోతుంది అనమాట. అస్సలు మనము మొత్తం అసలు నీళ్ళు బూజులో పోసిన పన్నీర్లాగా అని అలా అయిపోతుంది సిచ్యువేషన్ అనేది. ఇలా ఉందన్నమాట పరిస్థితి. నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే 5-10 ఏండ్లు మనము ఒక పంట చేసి దాని నుంచి ఇంత అమౌంట్ వస్తుంది, ఇంత వస్తుంది అనే ఒక ఎక్స్పెక్టేషన్తో మనం అన్ని ఇయర్స్ ఒకే పొలంలో వేసి కామ్గా ఉన్నామంటే అది మనకి 100% లాస్ అండి. ఇదైతే ఖచ్చితంగా చెప్తాను, 100% లాసు. 10 ఎకరాలకి 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఒక 50, 15, 20 అలా అనుకోండి ఎకరాలు మనకి వచ్చేస్తుంది. ఒక 10 ఇయర్స్ తర్వాత, ఒక 10 సంవత్సరాల తర్వాత 10 లక్షలు 20 లక్షలు వచ్చేస్తుందంటే అది తప్పు, అది రాదు, అలా రాదు. అలా అనేసి ఎప్పటికీ అనుకోకూడదండి. ఎందుకంటే మాకు అనుభవం అయింది కాబట్టి నేను చెప్తున్నాను. అసలు ఎప్పుడైతే అలా నమ్మి మీరు అమౌంట్ అంతా ఇన్వెస్ట్ చేసి ఇలా అయితే చెయ్యొద్దండి. మనకి నాకు తెలిసినంత వరకు 6 మంత్స్ పంట ఇలా ఉంటుంది కదా, ఇవే బెటరు. రొటేషన్ అవుతూ ఉంటాయి అన్నమాట. దీని తర్వాత అది, దాని తర్వాత అది. ఇంకోటి ఏంటంటే మారేడు గడ్డలు వ్యాపారం చేసేవాళ్ళు కానీ మార్కెటింగ్లో ఉండేవాళ్ళు కానీ చేయొచ్చు ఈ వర్క్. మనము సైడ్గా ఉండి మళ్ళీ వాళ్ళకి అందించి ఒక ఇద్దరు ముగ్గురిని చేంజ్ చేసుకుని పోవాలంటే చాలా అంటే చాలా లాస్ అనమాట. లాస్ అని ఖచ్చితంగా అయితే నేను చెప్పగలుగుతాను, ఎందుకంటే ఆల్రెడీ లాస్లో వెళ్ళిపోయినాం అనేసి నా ఉద్దేశము. ఇంకా మొత్తానికి ఇదండి, ఇదైతే చెప్పాలనుకుంటున్నా. నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలేజ్ లావణ్య, మీ విలేజ్ అమ్మాయినండి, మీరు సపోర్ట్ చేయండి. Please subscribe my channel, me village Lavanya 4321. Next వీడియోలో కలుద్దాం.